లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ bhadrachalam దివ్యక్షేత్రంలో ఈనాడు శ్రీరామనవమి సందర్భంగా మనం శ్రీ నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో bhadrachalam క్షేత్రానికి వచ్చేటువంటి రామభక్తులకు కైంకర్యం చేసేటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. ఈ యొక్క కైంకర్యం చేయడానికి శ్రీనృసింహ భక్త కుటుంబం అందరూ కూడా అద్భుతంగా సహకరించి వచ్చేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆహారాన్ని, మంచినీరు, మజ్జిగ ప్రతినిత్యం కూడా అందించేటువంటి కార్యక్రమం చేశాం. పదిహేనో తారీఖు సుమారు ఐదు వేల మందికి ఫస్ట్ మొదటి రోజు టిఫిన్ ఏర్పాటు చేశాం. సాయంత్రం కిచిడి ఏర్పాటు చేశాం. పదహారో తారీఖు ఉదయం సుమారు ఒక నాలుగైదు వేల మందికి మనం ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ టిఫిన్ ఏర్పాటు చేసి పదిహేడు తారీఖు నాడు శ్రీరామనవమి సందర్భంగా ఉదయం నుంచి ప్రారంభం ఉదయం ఏడున్నర ఎనిమిది గంటల నుంచి ప్రారంభం చేసినటువంటి అన్నప్రసాదాన్ని సాయం మధ్యాహ్నం రెండు గంటలకు పూర్తయింది. సుమారు ఈ మూడు రోజుల కార్యక్రమంలో సుమారు ఇరవై ఐదు వేల మంది మన దగ్గర అన్నప్రసాదాన్ని, టిఫిన్ని ఇవన్నీ కూడా స్వీకరించారు. అద్భుతమైనటువంటి కార్యక్రమం. నిజంగా కూడా అనితర సాధ్యంగా శ్రీనృసింహ భక్త కుటుంబం యొక్క పూర్తి సహాయ సహకారాలతో జరిగినటువంటి యొక్క కార్యక్రమంలో వేలాది మంది నృసింహ భక్త కుటుంబం పాల్గొనడమే కాకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసేటువంటి భాగ్యాన్ని నృసింహ సేవావాహినికి దక్కింది. ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ నృసింహ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని, భద్రాద్రి రాముడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అందరికీ ఉండాలని, ఈ కార్యక్రమానికి అద్భుతంగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.